ప్రత్యేకంగా ఈ జాతకాలని పెట్టుకొని అయ్యో నేను ఈ దోషం చేసుకోకపోతే అయ్యో రాహు ఉంది కేతు ఉంది మనం ఇప్పుడు ఏదో చేసేసేయాలన్నట్టుగా వ్యవస్థ లేదు. ఎప్పుడైతే నీ మనసు ఇక్కడ శుద్ధి ఉండి నీకు ఎదుటి వ్యక్తి యందు కష్టము కలిగించాలని భావన లేకుండా నువ్వు ఏ భగవతారాధన చేస్తూ జీవించినా ఈ జాతక దోషాలు నీకు అంటవు. నీ కర్మ ఫలితం ద్వారా మనం మునుపు చెప్పుకున్నట్టు కర్మ ఫలితం ద్వారా కొన్ని కష్టాలు రావచ్చును. ఇప్పుడు ఎట్లాగైతే వర్షాకాలం అయిపోయిన తర్వాత మనకు శరదృతువు వచ్చినట్టుగానే నీ కష్టాలు కొన్ని రోజులే ఉండేవి ఏవైనా కూడా. నువ్వు భగవతారాధన చేయడం ద్వారా కొండంత పోయేది గోరంత పోతుంది.
ఓకే.
అంతే తప్పితే దాన్ని ఏదో మూఢనమ్మకాలుగా తీసుకొని ఏదో విధి విధానాలతో ఆచరించడం, లక్షల లక్షలు ఖర్చు పెట్టడం లాంటివి చెయ్యవద్దు. అసలు ఆ సబ్జెక్ట్ దగ్గరికే వెళ్ళవద్దు.
ఓకే.
వీలైనంత వరకు జ్యోతిష్యానికి జ్యోతిష్య విధానంగా దారి వెతుక్కోకుండా ప్రత్యక్షంగా దారి వెతికే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మన వాళ్ళకి ఏంటంటే మ్యాజిక్ చేసేవాళ్ళు బాబాలంటే బాగా ఫేమస్ అందరికి కూడా, అవునా కాదా? ఓ మ్యాజిక్ చేసేవాళ్ళు ఓ మ్యాజిక్ చేస్తుంటారని చెప్పి వాళ్ళ మీద ఆకర్షితులు. అంటే మనకి ఏది కూడా ప్రత్యక్షంగా ఏది అవసరం లేదు, అంతా కూడా ఏదో తొందరగా మహిమ వల్ల జరిగిపోవాలి, ఇట్లాంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళే మనకి ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఇది ఆసరాగా చేసుకొని కొంతమంది బ్రాహ్మణులే కానీ యూట్యూబర్సే కానీ ఎవరో ఈ దీనిపైన బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు వశపరుచుకొని ఏవేవో దోషాలు చెప్పటం, డబ్బులు సంపాదించడం లాంటివి జరుగుతున్నాయి.